శ్రీ లోకమాత పోచమ్మ తల్లి దేవాలయ 63వ వార్షికోత్సవం సందర్భంగా పోచమ్మ తల్లిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల పట్టణంలోని శ్రీ లోకమాత పోచమ్మ తల్లి దేవాలయ 63వ వార్షికోత్సవం సందర్భంగా హాజరై పోచమ్మ తల్లిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్కు తీర్థప్రసాదాలు అందేసి శాలువతో సత్కరించిన ఆలయ నిర్వాహకులు. ఈనాటి కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ముస్కు ఎల్లారెడ్డి, మాజీ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, నాయకులు గాజుల రాజేందర్, బాలశంకర్, కూసరి అనిల్, డిస్ జగన్, పంబాల రాము, బొడ్ల జగదీష్, కూతురు రాజేష్, ప్రవీణ్, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
కర్పూరమంగళ నీరాజనం దీపం సమర్పయామి. మహాలక్ష్మి లోకమాత పోచమ్మ దేవత అనుగ్రహ సంపూర్ణ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మనోవాంఛార్థ ఫలసిద్ధిరస్తు. బోలో లోకమాత పోచమ్మ తల్లికి జై. బోలో అంబే మాతా కీ జై.
తల్లి 63వ వార్షికోత్సవ సందర్భంలో పురాణపేటకు వచ్చిన సందర్భంలో ఆలయ చైర్మన్ మిత్రులు, మాజీ కౌన్సిలర్, సీనియర్ కాంగ్రెస్. పోచమ్మ తల్లి అంటే మనం మామూలుగా గ్రామ దేవతలుగా గ్రామ గ్రామాలు ఉంటారు. అక్కడే మరి జగిత్యాల పట్టణం ఒకప్పుడు చిన్నగా ఉన్నా కానీ అతి పురాతనమైన పట్టణాలు ఒకటి. ఇక్కడ చరిత్ర చూస్తేనే అవన్నీ తెలుస్తాయి. మరి అలాంటి పట్టణంలో వివిధ ప్రాంతాల్లో మన పోచమ్మ వాడ అక్కడ కావచ్చు, ఇక్కడ మన పురాణపేటలో ఈ పోచమ్మ తల్లి విగ్రహం వెలవడం, అమ్మవారు వెలవడం, ఆ అమ్మవారికి నిరంతరం పూజలు చేస్తూ ప్రతి సంవత్సరం ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరిపిస్తున్న కమిటీ చైర్మన్ గారికి, సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. వారందరికీ కూడా ఈ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉంటాయి. ఎందుకంటే భగవంతుని నమ్ముకున్న వాళ్ళు ఎవరు కూడా చెడిపోరు. మరి ఆధ్యాత్మికత అనేది ప్రతి వాళ్ళు ఉండాల్సింది. పెద్దలు మా సీనియర్ ఆర్ఎంపీ గోపాల్చారి గారు ఎప్పుడు కూడా నన్ను పిలుస్తూ ఉంటారు. నాకు కూడా రమ్మని చెప్పడం జరిగింది. కొంత వివిధ కారణాల వల్ల నేను ఇన్ఫార్మ్ చేయలేకపోయినా సరే, కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నారు, అందరూ కూడా ధన్యులుగా భావిస్తాం. ఎందుకంటే మన ధర్మాన్ని కాపాడుకుంటే ధర్మం మనం కాపాడుతాం. మరి ఎవరి ధర్మాన్ని వాళ్ళు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. నేను చాలాసార్లు చెప్తా ఉంటా, అది మళ్ళీ కూడా ఈరోజు చెప్పడం జరుగుతుంది. మన ధర్మాన్ని మనం కాపాడుకునే దాంట్లో భాగంగా నా వంతుగా హిందువుగా జన్మించేందుకు గర్విస్తూ హిందూ ఆలయాల పునరుద్ధరణలు కావచ్చు, వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పండుగలు జరిగినప్పుడు దాదాపుగా తప్పనిసరిగా నాకున్న సమయాన్ని బట్టి నేను అందుబాటులోకి రావడం, భగవంతుని కానీ అమ్మవారిని కానీ దర్శించుకోవడం.
ఆ ఈశ్వరుని దయ వల్ల ఈరోజు మానవ సేవనే మాధవ సేవగా భావించి ఒకవైపు అందులో కావచ్చు, ఈ ప్రాంతంలోని ప్రజలకు సేవ చేసే విధంగా ఆ శక్తిని ఇస్తున్న అమ్మవారికి నేను శిరస్సు వంచి పాదాలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. శిరస్సు వంచి అమ్మవారి పాదాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇదే విధంగా సేవ చేసే అవకాశాన్ని ఇచ్చిన రోజులు కూడా సేవ చేసే దాంట్లో నాకు సహకరిస్తున్న మిగతా అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను తీసుకొచ్చి దర్శనం చేసుకోవాలని చెప్పి మరీ పర్టికులర్గా చెప్పిన, జ్ఞాపకం చేసిన వైస్ చైర్మన్ గారికి, జగన్ గారికి, రాము గారికి, అనిల్ గారికి, వచ్చిన తర్వాత సహకరించిన అందరికీ, బట్టపల్లి గారికి పేరు పేరున, చాలా మంది మిత్రులు ఉన్నారు, పెద్దలంతా, పెన్షనర్స్ అందరూ కూడా విశ్వ హిందూ పరిషత్కు సంబంధించిన బాధ్యులు కూడా ఉన్నారు. అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.